ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారత్ పాక్ మధ్య కాల్పులు ఎలా ఆగిపోయాయి, ఇది ప్రశ్న అండి. ఓకే, సమాధానాలు మూడున్నాయి ఇక్కడ. ఒక సమాధానం ఏముంది? భారతదేశం చెప్పిన సమాధానం ఉంది. రెండో సమాధానం ఏముంది? పాకిస్తాన్ చెప్తున్న సమాధానం ఉంది. మూడో సమాధానం ఏముంది? పదే పదే ట్రంప్ చెప్తున్నటువంటి సమాధానం ఉంది. ఇప్పటికి పద్నాలుగు సార్లు మాట్లాడాడు గత నలభై రోజుల్లో. నేనే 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 ఆపాను నేనే ఆపాను అంటాడు. ఒకసారేమో వాళ్ళిద్దరిని నేను బెదిరించి మరీ ఆపాను, ట్రేడ్ అండ్ టారిఫ్ విషయంలో అమెరికా మీ ఇద్దరిని దూరం పెడుతుంది అని, మీ మీద మేము ఇంకా ఎక్కువ టారిఫ్లేసి ఇబ్బంది పెడతామని, ఇట్లా ట్రేడ్ చూపించి నేను భయపెట్టాను, దారికి తెచ్చాను అన్నట్టు ఒకసారి మాట్లాడతాడు. ఇట్లా రకరకాలుగా ట్రంప్ నేనే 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 ఆపాను అంటే రెండు అణ్వాయుధ దేశాల మధ్య యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పి పదే పదే చెప్పుకున్నాడు. ఎందుకు? ఆయనకు నోబెల్ శాంతి బహుమతి కావాలి, అదేదో ఇచ్చేస్తే సరిపోద్ది. ఆ తర్వాత శాంతి బహుమతి తీసుకొని ఇంట్లో పెట్టేసుకొని మళ్ళీ ఒక్కొక్కరిని ఒక్కో దేశాన్ని లేపుకుంటూ కూర్చుంటారు, ఒక్కొక్కరిని చంపుకుంటూ కూర్చుంటారు. ఆ కార్యక్రమాలన్నీ తర్వాత ఎలాగో జరుగుతాయి. ఎందుకంటే అమెరికాలో అండి అక్కడ రిపబ్లికన్స్ ఉన్నా డెమోక్రాట్స్ ఉన్నా ఎవరున్నా కానీ ప్రపంచంలో ఘర్షణ మాత్రం తప్పదు. మీరు కావాలంటే మొత్తం గత పాతిక సంవత్సరాల ప్రపంచ చరిత్ర మీరు తీసుకొని చూడండి. ఇయర్ టూ థౌజండ్ నుంచి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలో మొత్తం చరిత్ర అంతా తీసుకొని చూడండి. ప్రపంచంలో జరిగినటువంటి యుద్ధాలన్నింటిలో తొంభై తొమ్మిది శాతం యుద్ధాలన్నింటిలో అమెరికా ఉంటుంది. సిరియాలో జరిగిన యుద్ధమైనా, లిబియాలో జరిగిందైనా, ఆఫ్ఘనిస్తాన్దైనా, ఇరాక్దైనా, ఆఖరకు రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగింది చూసారా? రష్యా ముందు ఉక్రెయిన్ మీద యుద్ధం చేసింది, ఇవన్నీ చేసింది. అసలు రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేయడానికి కావాల్సినటువంటి కారణం ఏం చెప్పింది? ఉక్రెయిన్ వాళ్ళు వెళ్ళి నాటోలో జాయిన్ అవుతున్నారు, అందుకని చెప్పి మేము యుద్ధం చేస్తున్నాము. ఒకవేళ నాటోలో కనుక ఉక్రెయిన్ జాయిన్ అయిందంటే వాళ్ళ ఎయిర్ బేస్లు అవన్నీ కూడా నాటో వాళ్ళకి ఇస్తారు, నాటోలో ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారము. అలాగే నాటోలో జాయిన్ అయిందంటే నా సెక్యూరిటీకి ప్రాబ్లం వస్తుంది అని చెప్పి రష్యా వెళ్ళి ఉక్రెయిన్ మీద దాడి చేసింది. అసలు నాటో లోపల చేరమని చెప్పి ఉక్రెయిన్ని చెప్పింది ఎవరు? అసలు నాటోలో కీలకమైన పాత్ర పోషించేది ఎవరు? మన బంగారమే, అమెరికానే. సో ఇక్కడ ఇండైరెక్ట్గా కూడా మీరు గమనిస్తే యుద్ధాల వెనక ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో గత పాతిక సంవత్సరాల్లో జరిగిన వాటి వెనక అమెరికా హస్తం అనేది ఉంటుంది. అఫ్కోర్స్ డెమోక్రాట్స్ ఉన్నారు, రిపబ్లికన్స్ ఉన్నారు, it doesn't matter. But ఏది ఏం జరిగినా అండి, అంటే ఈ యుద్ధం చేయడం కరెక్టా ఆ యుద్ధం చేయడం తప్ప ఇవన్నీ నేను మాట్లాడట్లే. ఒక్కొక్క యుద్ధానికి ఒక్కొక్క కారణం ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో అమెరికాకు యుద్ధం ఎక్కడ ఆపాలో తెలియలేదు, ముందుకు తీసుకొని వెళ్ళారు. ఆఫ్ఘనిస్తాన్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, two point three trillion dollars డబ్బు తీసుకెళ్లి ఆఫ్ఘనిస్తాన్లో పోసారు. ఫైనల్గా అక్కడ ఇప్పుడు డెమోక్రసీ ఉంది అంటే డెమోక్రసీ లేదు, మళ్ళీ తాలిబాన్ ప్రభుత్వమే ఉంది ఆఫ్ఘనిస్తాన్లో, చూసాం మనం. ఏది ఏమైనా అండి, మనం జనరల్గా ఏం నమ్మాలి? ఒక భారతీయుడు ఏం నమ్ముతాడు? భారత కేంద్ర ప్రభుత్వం చెప్పింది నమ్ముతాడు. భారత్ పాకిస్తాన్ మధ్య వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్ లోపల అది కావాల్సినటువంటిది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా. ఎందుకు ఆపరేషన్ సింధూర్ కామా పెట్టారు? పాకిస్తాన్ వాడు కాళ్ల బేరానికి వచ్చాడు, ఆపండయా బాబు ఆపండయా బాబు అని చెప్పి పాకిస్తాను కాళ్ల బేరానికి వచ్చేసరికి, సరే మేమేమి రక్త పిశాచులంగాము, రక్తదాహం మాకేం లేదు, మేం కొట్టాలనుకున్న టార్గెట్స్ కొట్టాము, మీరు మా మీదకి వస్తే దాన్ని డిఫెండ్ చేసుకోవడమే కాకుండా మీ ఎయిర్ బేస్లను కూడా మేము ధ్వంసం చేశాము, మీ రాడార్ వ్యవస్థ మేము ధ్వంసం చేశాము, this is a lesson to you, అంటే చాలా స్ట్రాంగ్గా బొంబార్డ్ అవుతుంది ఇండియా అన్న విషయం గుర్తుపెట్టుకో అన్న పాయింట్ చెప్పి మరి కామా పెట్టారు Modi గారు. చాలా తెలివిగా అండి. నిజంగా నోబెల్ ప్రైజ్ ఇవ్వాలంటే నరేంద్ర Modi గారికి ఇవ్వాలి. ఎందుకంటే యుద్ధాన్ని ఎక్కువ కాలం కొనసాగించలేదు. యుద్ధాన్ని ఎక్కువ కాలం కొనసాగించుంటే తన పర్సనల్ కరిష్మా ఇంకా బాగా పెరిగి ఉండేది. ఎందుకంటే జింగోయిస్టులు చాలామంది ఉంటారు. ఈ జింగోయిజం అనేది ఒకటి ఉంటుంది, దేశభక్తి వేరు, జింగోయిజం వేరు. ఇంకా చేయాలి యుద్ధం, ఇంకా చేయాలి, వాడిని కొట్టాలి, ఈయన్ని కొట్టాలి, ఈ టైప్ ఆఫ్ ఇది ఉంటుంది. కానీ లాంగ్ టర్మ్ కనుక యుద్ధం వెళ్ళింది అనుకోండి, ఇప్పుడు గమనిస్తూనే ఉన్నాం మనం అమెరికా యొక్క ప్రవర్తన ఎలా ఉందని. ఎందుకంటే వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉన్నాయి. అవసరమైతే పాకిస్తాన్కు కొన్ని ఆయుధాలు అవన్నీ పంపించి నీ రెండు మూడు ఎయిర్ బేసులు మేము వాడుకుంటాము ఇరాన్ వాడిని కొట్టడానికి, భవిష్యత్తులో ఇరాన్తో ఎక్కువ కాలం యుద్ధం కొనసాగితే వాడిని నల్లిఫై చేయడానికి పక్కనే నువ్వు ఉన్నావు కాబట్టి నీ దగ్గర ఉండే నీ దేశంలో ఉండే ఎయిర్ బేసులు నేను వాడుకుంటాను, నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకుంటాను, కావాలంటే నేను నీకు కొన్ని టెంపరీగా యుద్ధ విమానాలు ఇస్తాను, నువ్వు కావాలంటే భారతదేశంతో నువ్వు తన్నుకుంటూ కూర్చో. ఇలా మాట్లాడింది అనుకోండి అమెరికా, భారతదేశంతో పాకిస్తాన్ యొక్క యుద్ధం ఇంకా పొడిగింపబడుతూ ఉంది, పొడిగించుకుంటూ వెళ్ళే అవకాశం ఉంటుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధమే మనం చూస్తున్నాం లేటెస్ట్గా. అలాగే మన భారతదేశం పైన ఉన్న ఎర్రచొక్కా దేశం వాళ్ళు కూడా పాకిస్తాన్కు they keep on if they keep on giving flights కానీ కావాల్సినటువంటి మిసైల్స్ కానీ ఆయుధాలు వాళ్ళు ఇవ్వడం మొదలెట్టారనుకోండి, యుద్ధం ఇంకా ప్రొలాంగ్ ప్రొలాంగ్ అవుతుంది. దానివల్ల దెబ్బ ఎవరికి పడుతుంది? భారతదేశానికి దెబ్బ తగులుతుంది, భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ అందరు జనాలు అందరూ లేచి కూర్చొని Modi ని తిడతారు, నువ్వు ఎందుకు యుద్ధం ఆపలేదు, అసలు నిన్ను యుద్ధం ఎవడు చేయమన్నాడు, నువ్వు అసలు యుద్ధం గెలవట్లేదు, సంవత్సరమైనా యుద్ధం గెలవట్లేదు, అప్పుడు మా ఇందిరాగాంధీ ఉంటే యుద్ధం గెలిచేది, ఇలాంటి సొలు డైలాగులన్నీ మాట్లాడతారు. వీడికి నైన్టీన్ సెవెంటీ వన్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మధ్య తేడా తెలియదు. మార్కెట్ ఎకానమీ, ఫ్రీ ఎకానమీ ఉన్నటువంటి రోజులకి పాత రోజులకి తేడా తెలియదు. గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత ప్రపంచంలో జరిగినటువంటి ఆర్థిక విధానాలకు పాత విధానాలకు తేడా తెలియదు. పిచ్చవాగుడు వాగడమే మన దేశంలో కొంతమంది, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు యుద్ధం ఎందుకు ఆగిందండి మన భారతదేశం లోపల? పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చింది కాబట్టి, అంతే తప్ప డొనాల్డ్ ట్రంప్ చెప్పాడనో ఇంకెవరో చెప్పారని చెప్పో యుద్ధం ఆపలా. నరేంద్ర Modi గారు ఆల్రెడీ ఖండించారు, చాలా సీరియస్గా ఖండించారు. జీ సెవెన్ సమావేశాల నుంచి నరేంద్ర Modi గారు భారతదేశానికి వెళ్ళిపోయారు కదా. ఆ సందర్భంలోనే డొనాల్డ్ ట్రంప్తో ముప్పై ఐదు నిమిషాలు ఫోన్లో మాట్లాడారు. మళ్ళీ స్పష్టంగా చెప్పారు, మూడో దేశం యొక్క జోక్యం అనేది ఉండదు కాశ్మీర్ విషయంలో, పాకిస్తానోడు కాళ్లబేరానికి వచ్చాడు కాబట్టి మేము యుద్ధం ఆపాం, అంతే తప్ప నువ్వు చెప్పావు అనో ఇంకెవడో చెప్పాడని చెప్పు మేము ఆపరేషన్ సింధూర్కు కామా పెట్టలేదు, నీ వల్ల కాదు, అసలు నీకు సంబంధమే లేదు దీంట్లో, మేమనుకున్నాం కామా పెట్టాలి అని. మేము అనుకున్నాం కాబట్టి కామా పెట్టాం. అది కూడా ఎందుకు అనుకున్నాం, వాడు కాళ్లబేరానికి వచ్చాడు కాబట్టి మేము కామా పెట్టి వదిలేసాం. ఈ కాన్ఫ్లిక్ట్ ఎక్కువగా ఎస్కలేట్ అవ్వకుండా చేయాలి ఓకే అని చెప్పి వదిలేసాం. ఇది నరేంద్ర మోదీ గారు చాలా స్ట్రాంగ్గా ఆన్సర్ ఇచ్చారు. కానీ మీరు గమనించండి, గత ముప్పై నలభై రోజులుగా ఒక నేరేషన్ అనేది భారతదేశంలో ఏ స్థాయిలో బిల్డ్ చేసి పెట్టారో మీరు గమనించే ఉంటారు. కాంగ్రెస్ ఏమో అడ్డంగా అండి, సిగ్గు లేకుండా ఇందిరాగాంధీని పైకి తీసుకురావడం. బంగ్లాదేశ్ యుద్ధం తర్వాత కోటి మంది మన భారతదేశం లోపలికి రెఫ్యూజీస్ వచ్చేసారు. ఇప్పుడు మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఎన్ని లక్షల మంది రెఫ్యూజీస్ పాకిస్తాన్ నుంచి వచ్చారండి? ఒక్కడు కూడా రాలా. ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి నరేంద్ర మోదీ గారు హ్యాండిల్ చేసిన విధానానికి. సో ఇప్పుడు ఓవరాల్గా ఏమైందండి, పాకిస్తాను ఇప్పుడు అమెరికాను ఖండించే పరిస్థితికి వచ్చింది. కాకపోతే ఇదంతా కూడా డ్రామా. పాకిస్తాన్కు అమెరికాను ఖండించేంత సీన్ లేదు. అమెరికాను ఏదో ఖండిస్తున్నట్టు ట్విట్టర్లో ఏదో పెట్టేసింది. మళ్ళీ తర్వాత ఏం చేయాలో పాకిస్తాన్ అదే చేస్తుంది. అమెరికాతో క్లోజ్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయడము అన్నీ చేస్తుంది. బట్ బకరా మాత్రం అయిపోయింది పాకిస్తాన్. వేరే కొన్ని దేశాలు ఉన్నాయండి, ఆ దేశాలు ఏవి కూడా అమెరికాకు సపోర్ట్ చేయాలా, ఇటు ఇరాన్కా ఇజ్రాయెల్కా ఇవన్నీ ఏం మాట్లాడలేదు ఎవరు కూడా. కొన్ని దేశాలు అలా ఉన్నాయి. మన భారతదేశం కూడా మీరు గమనిస్తే చాలా న్యూట్రల్గా వ్యవహరించింది, చాలా డిగ్నిఫైడ్గా వ్యవహరించింది. ఈవెన్ రష్యా అండ్ ఉక్రెయిన్ యుద్ధం ఆ టైంలో కూడా భారతదేశము అటు చిరకాల మిత్రుడైన రష్యాకు సపోర్ట్ ఇవ్వలేదు ఆ యుద్ధం విషయంలో, ఉక్రెయిన్కి కూడా సపోర్ట్ ఇవ్వలేదు. నేను నీకు సపోర్ట్ ఇస్తా అంటే నీకు సపోర్ట్ ఇస్తా చేయలేదు అట్లా. నరేంద్ర మోదీ గారు ఇద్దరిని ఈక్వల్ డిస్టెన్స్లో పెట్టి మాట్లాడారు. సేమ్ అండి ఇప్పుడు కూడా ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ విషయంలో కూడా నరేంద్ర మోదీ గారు హ్యాండిల్ చేసినటువంటి విషయము చాలా అద్భుతంగా ఉంది. అటు ఇజ్రాయెల్కు దగ్గరగా వెళ్ళి పూర్తి దగ్గరగా వెళ్ళి ఇరాన్ని దూరం చేయట్లేదు, ఇరాన్ దగ్గరికి వెళ్ళిపోయి ఇజ్రాయెల్ని దూరం చేయట్లేదు. ఆ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు నరేంద్ర మోదీ గారు. సరే, ఈ బ్యాలెన్స్ని డిస్టర్బ్ చేయడానికి కూడా అంతర్గతంగాను బహిర్గతంగాను చాలామంది శత్రువులు ఉంటారు. ఎట్లా బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తారు, ఎంతకాలం మెయింటైన్ చేస్తారు అన్నది అది నిజంగా చాలా గొప్ప విషయం. సో అసలు గిసలు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి అని అంటే మన భారత ప్రధానికి ఇవ్వాలి నోబెల్ ప్రైజ్. ఎందుకంటే అటు కమ్యూనిస్టు దేశాలను, క్యాపిటలిస్టిక్ దేశాలను, క్రైస్తవులు మెజారిటీగా ఉండే దేశాలను, ముస్లింలు మెజారిటీగా ఉండే దేశాలను, యూదులు ఉన్నటువంటి దేశాన్ని, ప్రపంచంలో అంటే రకరకాల మనస్తత్వాలు, రకరకాల ఆలోచన విధానాలు ఉన్నటువంటి దేశాలను నరేంద్ర మోదీ గారు భయంతో వాళ్లను ఏదో తన కాళ్ళ కిందకి వచ్చేటట్టు చేయడము. ఇప్పుడు ట్రంప్ గనక పాకిస్తాన్ని ఏంటో భయపెట్టో మసిబూసి మారడిగా చేసి అలా చేయట్లా మోదీ గారు. ఫ్రెండ్షిప్ ఈక్వల్గా you are my friend అంటున్నారు. చిన్న దేశం ఉన్నా సరే ఎట్లా గౌరవించాలో అట్లే గౌరవిస్తున్నారు. ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నారు, ఒక సైబర్ సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్నారు, ఒక టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నారు, ఎట్లా ఎన్హాన్స్మెంట్స్ చేయాలి, ఒక సెమీ కండక్టర్స్ గురించి మాట్లాడుతున్నారు, ఆ దేశం యొక్క డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారు, కల్చర్ గురించి మాట్లాడుతున్నారు, ఆర్ట్ గురించి మాట్లాడుతున్నారు. వేరే వేరే దేశాలకు వెళితే అందరూ ఆయన ఇష్టపడుతున్నారు నరేంద్ర మోదీ గారిని. సో ఇస్తే ఇస్తే నరేంద్ర మోదీ గారికి ఇవ్వాలి నోబెల్ ప్రైజ్ అన్నది. అదే విషయం. ధన్యవాదాలు.